సో ఈరోజు వినాయక్ నగర్ ఆ, ఏరియాలో, అంటే నేరేడ్మెట్ పిఎస్ కింద వస్తుంది. సో ఇక్కడ ఒక టెన్ లేన్స్లో కార్డినల్ సర్చ్ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. దీనికి ఒక డీసీపీ ఆధ్వర్యంలో ఏసీపీ కుషాయిగూడ, సిఐ నేరేడ్మెట్ సందీప్, తర్వాత అతని టీము, తర్వాత ఆల్మోస్ట్ కుషాయిగూడ డివిజన్ ఫోర్స్తో పాటు ఏఆర్ ఫోర్స్ రాచకొండ అందరూ కలిపి దాదాపు నూట అరవై మంది ఈ యొక్క సర్చ్ ఆపరేషన్స్లో పాల్గొన్నారు. సో ఈ సర్చ్ ఆపరేషన్స్లో బేసిక్ క్రైటీరియా ఏంటంటే, మాకు వచ్చినటువంటి డయల్ హండ్రెడ్ కాల్స్ కానీ, any WhatsApp informations, specific informations ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకొని ఏ ఏరియాలో క్రైమ్ అప్కమింగ్ ఉంటుందో లేదంటే స్పాట్ అవుతుందో ఆ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకొని ఆ కార్డినల్ సర్చ్ అనేది మేము ఎప్పుడప్పుడు డైనమిక్గా చేంజ్ చేస్తూ వస్తున్నాము. సో ఆ భాగంలో ఆ, ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు ఈ వినాయక్ నగర్లో మనం ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో బేసిక్గా లిక్కర్ వచ్చేసి twenty thirty two litres liquor వరకు, వెహికల్స్కి without number plates ten, without documents forty one, total fifty one vehicles were seized. So Aadhaar card ఇంతవరకు అయితే అందరి దగ్గర ఉన్నవే ఉన్నాయి. బట్ కొన్ని మాకు సస్పిషన్ ఉన్నవి రాసుకున్నాము. That we will later check and will take action.
అమ్మ ఒకసారి రా పక్కకు.